నమస్కారం, హర్రర్ ఫ్యాన్స్ అందరికీ స్వాగతం. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్న టాప్ 10 అత్యంత భయానక హర్రర్ సినిమాల గురించి తెలుసుకుందాం. లిస్ట్లో టాప్ 10 వచ్చేసి The Conjuring 2. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన హర్రర్ ఫ్రాంచైజీల్లో ఇదొకటి. కథ మరియు భయపెట్టే సన్నివేశాలు చాలా బాగుంటాయి.
Who's that?
Top 9 వచ్చేసి the descent. ఒక గుహలో చిక్కుకున్న మహిళల బృందం అక్కడ ఎదురయ్యే భయానక జీవుల గురించి ఈ సినిమా ఉంటుంది. ఊపిరి బిగబట్టే కథనం దీని ప్రత్యేకత.
This is not good, guys.
Top 8 వచ్చేసి his house. శరణార్థులు ఒక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే భయానక ఘటనల గురించి ఈ సినిమా ఉంటుంది. టాప్ 7 వచ్చేసి The Taking of Deborah Logan. Alzheimer's వ్యాధి ఉన్న ఓ వృద్ధురాలి జీవితాన్ని డాక్యుమెంటరీ చేస్తున్నప్పుడు ఆమెలో దయ్యం ప్రవేశిస్తుంది. ఇది ఒక found footage movie.
He really gave us all quite a fright.
Top 6 వచ్చేసి Incantation. ఇది ఒక Taiwanese found footage horror cinema.
我是一个好妈妈。
Top 5 వచ్చేసి నా ఫేవరెట్ Romancham. ఇది ఒక మలయాళ హర్రర్ కామెడీ. హాస్యం మరియు భయం రెండు కలిపి ఉంటుంది.
ప్రేతం సమీపంలో ఉంటే దేహం చల్లగా మారుతుంది.
టాప్ 4 వచ్చేసి Pindam. ఇది ఇటీవల విడుదలైన మంచి పేరు సంపాదించిన తెలుగు హర్రర్ సినిమా. ఒక దయ్యం పిల్లల గర్భం ఆవహించడం అనే కాన్సెప్ట్ మీద రిలీజ్ అయిన మూవీ.
అక్కడెవరో ఉన్నారు.
మీ చిన్న కూతురు జాగ్రత్త.
వచ్చేసి మా ఊరి పొలిమేర. తెలుగులో సంచలనం సృష్టించిన ఈ సినిమా థ్రిల్లర్ మరియు హర్రర్ జానర్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది.
ఇంకా రాజ్యం వెళ్తుంటే ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్.
టాప్ 2 వచ్చేసి the fear street trilogy. 3 భాగాలుగా వచ్చిన ఈ సిరీస్ ఒకేసారి చూడవచ్చు. టీనేజర్స్ హత్యలు మరియు ఒక ప్రాచీన శాపం చుట్టూ ఈ కథ నడుస్తుంది.
టాప్ 1 వచ్చేసి తుంబాడ్. భారతీయ హర్రర్ సినిమాల్లో ఒక కళాఖండంగా దీన్ని పరిగణిస్తారు. భారతీయ పురాణాలతో కలిపి అద్భుతంగా రూపొందించిన సినిమా ఇది.
हमारी कौन सी
अब याद आ जाएगा।